హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to T.ANU'S Kitchen Telugu. ఈరోజు రెసిపీ carrot సగ్గుబియ్యం పాయసం తయారు చేసే విధానం షేర్ చేయబోతున్నాను. చాలా సింపుల్గా చాలా టేస్ట్గా ఉండే carrot సగ్గుబియ్యం పాయసం రెడీ అవుతుంది. క్యారెట్ అంటే ఇష్టం లేని వాళ్ళకి ఈ విధంగా carrot payasam తయారు చేయండి. హాయ్ ఫ్రెండ్స్, ఈ రెసిపీ కోసం ముందుగా నేను ఇక్కడ ఒక కప్పు తురిమిన క్యారెట్ తీసుకుంటే ఒక కప్పు అనేది సగ్గుబియ్యం తీసుకోవాలి. ఈ సగ్గుబియ్యము 2 గంటలు నానబెట్టుకోవాలండి. 2 గంటలు నానబెట్టుకోకపోయినా మ్యాక్సిమము 1.5 గంట నానబెట్టుకుంటే సరిపోతుంది. ఇలా నానిపోతే చక్కగా మెత్తగా మనకి సగ్గుబియ్యం పాయసం చాలా బాగుంటుంది. తొందరగా టైం ఎక్కువ పట్టదు. ఇలా నానబెట్టేసుకొని సైడ్ పెట్టేసుకోండి. దానిలో 2 టేబుల్ స్పూన్లు నెయ్యి వేసుకోండి. ఈ నెయ్యి పప్పు, పిస్తా అండ్ కిస్మిస్ తీసుకున్నాను. మీకు ఇష్టమైన డ్రై ఫ్రూట్స్ తీసుకొని వేయించుకోండి. ఇక్కడ నెయ్యి అంతా కూడా మెల్ట్ అయిపోయింది. మెల్ట్ అయిపోయిన వెంటనే కూడా మంచి కలర్ వచ్చేంత వరకు కూడా వేయించుకోవాలి. ఇక్కడ వేయిపోయినాయండి. ఇలా వేయిపోయిన వెంటనే కూడా నేను ప్లేట్లో తీసేసుకుంటున్నాను. సేమ్ నెయ్యిలోనే మనం క్యారెట్ కూడా వేయించుకుందాం. ఎందుకంటే పాయసంలో క్యారెట్ వేయించుకోవడం వల్ల పచ్చి స్మెల్ పోయి చక్కగా టేస్ట్ ఇంకా బాగుంటుంది. వేయించుకునేటప్పుడు లో ఫ్లేమ్లో పెట్టి వేయించుకోండి. 1 కప్పు carrot కలర్ చేంజ్ అయ్యేంత వరకు కూడా వేయించుకుంటే సరిపోతుంది. కొన్ని అవసరం లేదు. అలా ఈ ప్యానాన్ని సైడ్ పెట్టేద్దాం. మనం పాయసం పెట్టుకుందాం. పాయసం పెట్టుకోవడానికి మనం ఏ కప్పుతో అయితే మనం క్యారెట్ తీసుకున్నామో సేమ్ కప్పుతోనే 4 కప్పులు పాలు, 2 కప్పులు వాటర్ యాడ్ చేసుకోండి. సో వాటర్ పాలు బాగా కాయిపోయినాయండి. కాయిపోయిన వెంటనే ఇక్కడ వేడి పాలే తీసుకున్నాను నేను. వేట నానబెట్టుకున్న సగ్గుబియ్యం కొద్దిగా మళ్ళీ 2 సార్లు బాగా క్లీన్ చేసేసుకొని ఈ సగ్గుబియ్యం అంతా కూడా ఈ విధంగా వేసేసుకోండి. వాటర్ లేకుండా ఇలా వేసేసుకోండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోండి. బాగా కలుపుతూ ఉడికించుకోవాలి. కింద గడ్డలు కట్టేస్తూ ఉంటుందండి. ఈ పాయసం చేసుకోవడం చాలా తొందరగా అయిపోతుంది, చాలా టేస్ట్గా ఉంటుందండి. పిల్లలకి క్యారెట్ ఇష్టం లేని వాళ్ళకి ఇలా చేసి పెట్టండి. అసలు లొట్టలు వేసుకుంటే తినేస్తారు, చక్కగా కప్పులు కప్పులు లాగించేస్తారు. అందులో ఇవి నానిపోయినాయి కాబట్టి చక్కగా తొందరగా ఉడికిపోతుంది. ఇలా ఉడికిపోయిన వెంటనే కూడా ఇప్పుడు మనం వేయించుకున్న ఇప్పుడు క్యారెట్ అంతా కూడా దీంట్లో వేసేసుకుందాం. 3-4 మినిట్స్ వరకు కూడా ఈ క్యారెట్ని ఈ పాలతో పాటే బాగా ఉడికించుకోవాలి. పాయసం అనేది చిక్కపడిపోతుందండి. చూస్తున్నారు కదా ఎంత చిక్కపడిపోయిందో. ఇప్పుడు మనం ఒక క్యారెట్ అనేది ఇలా పట్టుకుంటే పీసెస్ అయిపోవాలి, ఇలా కట్ అయిపోవాలి వెంటనే. ఇలా కట్ అయిపోయేంత వరకు కూడా క్యారెట్ ఉడికిపోయిన వెంటనే కూడా ఇప్పుడు స్టవ్ బంద్ చేసేసేయండి. స్టవ్ బంద్ చేసేసిన వెంటనే కూడా ఇప్పుడు నేను ఇక్కడ బెల్లం పౌడర్ తీసుకున్నానండి. తీసుకుంటే కనుక ప్లేస్లో పాకం అవసరం లేదండి. అలా కరగబెట్టేసుకుని వడపోసేసుకొని దీంట్లో పోసేసుకోండి. ఇప్పుడు నేను బెల్లం స్టవ్ బంద్ చేసేసుకున్న తర్వాత మనం బెల్లం వేసుకోవాలి. కరెక్ట్గా 1 కప్పుకి 1 కప్పు అనేది కరెక్ట్గా సరిపోతుంది. ఇలాచీ పౌడర్ వేసుకుందాం. ఇలాచీ పౌడర్ కొద్దిగా మెత్తగా చేసేసి నేను ఇక్కడ ఇలా పౌడర్ వేస్తున్నాను. అలాగే ఇప్పుడు మనం వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా ఇప్పుడు వేస్తున్నాను. డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా ఇప్పుడు వేసుకోండి. అమ్మవారికి పెట్టే ప్రసాదంగా ఈరోజు శుక్రవారం క్యారెట్ సగ్గుబియ్యం పాయసం రెడీ చేశానండి. తప్పకుండా ఈ రెసిపీ ఇదే విధంగా ట్రై చేసి మీకు ఎలా ఉందనేది కామెంట్స్లో తెలియచండి. వీడియో నలుగురికి షేర్ చేయండి, లైక్ చేయండి. టీ అనూస్ కిచెన్ని ఇంకా మరెన్నో రకాలైన వంటకాల కోసం టీ అనూస్ కిచెన్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.